చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నానన్నాడు ప్రభు. కాబట్టి రెండవ దొంగ రక్షణ సంపాదించుకున్నాడు, కానీ మొదటి దొంగ రక్షణ పోగొట్టుకున్నాడు. కారణం ఏంటంటే యేసయ్యని ఎగతాళి చేస్తూ ఉన్నాడు. మనం ఎలాగున్నాము? ఇంకా మనం నిర్లక్ష్యంగా నామకార్థంగా ఉందామా? యేసయ్యని ఎగతాళి చేసే బిడ్డలుగా ఉందామా? లేక రెండవ దొంగ వలె యేసయ్య వైపు చూసి ఆయన ప్రేమను మనం సిలువలో చూసినప్పుడు విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపడి ఆయన మన దేవుడిగా రక్షకుడిగా అంగీకరించి మన పాపాలు దోషాలను ఒప్పుకొని మరి సిలువను కనుక మనం మోసినప్పుడు తప్పకుండా దేవుడు మనకిచ్చిన వాగ్దానము నెరవేరుస్తాడు. మన పాప దోషాలన్నీ కూడా ఆయన రక్తంలో కడిగి శుద్ధీకరిస్తాడు. రెండవ వాడు ఎలాగా చేశాడు? ఎంత కష్టమైనా సరే ఆయన సిలువను భరించాడు. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో యేసయ్యను వెంబడించేటప్పుడు ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు, ఎన్నో హింసలు అనేక రకాలుగా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అయినా కూడా మనము విడిచిపెట్టకూడదు. యేసయ్య నమ్మకంగా మనము వెంబడించాలి. అంతవరకు నమ్మకముగా ఉండువాడే రక్షించబడునన్నాడు. కాబట్టి నీ శోధనల మీద, శ్రమల మీద, అన్నిటి మీద జయం సంపాదించాలంటే సిలువైపును చూడాలా. ఎటువైపు చూడాలమ్మా? సిలువైపు చూడాలా. సిలువైపు చూసినప్పుడు నువ్వు దీనురాలుగా మారిపోతావు, దీనుడిగా నువ్వు మారిపోతావు. దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.